అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. చూసారా ఎలా రాశానో? చాలా అంటే చాలా ఇష్టంగా రాశానండి. నిజంగా హానెస్ట్గా చెప్తున్నా, మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ఎంతో ఇష్టపడి రాసుకున్నాను అనమాట. ఇది నా లైఫ్లో కొన్ని కొన్ని మెమరీస్ అట్లానే ఉండిపోవాలండి. ఇవి ఛానల్ స్టార్టింగ్లో చేస్తున్నవి కాబట్టి ఇవి ఎప్పటికైనా నేను గుర్తుగా మెమరీస్గా ఉంచేసుకుంటాను అనమాట. ఇన్ కేస్ ఫ్యూచర్లో మన ఛానల్ మీ దయ వల్ల, మీ అందరి దయ వల్ల మన ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోయింది అనుకోండి, ఎక్కడికో వెళ్ళినా వెళ్ళకపోయినా జస్ట్ మనకి పేమెంట్ వచ్చే అంత విధంగా వెళ్తే మాత్రం I'm so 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 happy అండి. ఇక్కడ చూసారా నేను దేంతో వేసానో తెలుసా? ఇది నేను షాప్లో ఏ వర్క్ అయితే చేస్తానో ఆ వర్క్తో, అంటే నేను నెంబరింగ్ అనేది వేస్తాను అండి అని మీతో చెప్తూ ఉంటాను కదా, అదే నెంబరింగ్ ఇంకుతో ఆ ఇంకుని నేను ఇలా అనేది వేసి ఇలా యూట్యూబ్ సింబల్ లాగా అనేది చేశానండి. నిజంగా చెప్తున్నా, నాకు అప్పటికప్పుడు వచ్చిన థాట్ అండి ఇది. నేను ప్లాన్ చేసుకొని అట్లా చేసుకున్నదైతే అస్సలే కాదు. అప్పటికప్పుడు జస్ట్ నేనేమంటే ఇలా రాసుకుందామనేసి అనుకున్నా, ఇలా రాద్దాము అని చెప్పేసి ఆ సాంగ్కి కొంచెం ఐడియా అనేది వచ్చిందనమాట. సరే రాగానే అదే అరే ఇది చేద్దాము అని చెప్పేసి అయితే అనుకున్నానండి. కానీ ఈ థాట్ ఏమంటే ఎట్లా ఎట్లా అని చెప్పేసి నేను చిన్న డ్రా కూడా చేశాను. మీకు చూసారా, అది పెన్నుతో డ్రా చేశాను అనమాట నేను, సింబల్ లాగా వేద్దామనేసి. కానీ మనకి యూట్యూబ్ సింబల్ ఏ కలర్లో ఉంటుంది, రెడ్ కలర్లోనే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి రెడ్ కలర్లోనే వేయాలని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉండగా, హే నా దగ్గర ఈ నెంబరింగ్ ఇంకు ఉంది కదా, దాన్ని ఎందుకు వేయకూడదని చెప్పేసి అయితే నేను ఆ నెంబరింగ్ ఇంకు వేసానండి. ఆ నెంబరింగ్ ఇంకు వల్ల ఇలా రెడ్ కలర్లో కనిపించింది అనమాట. ఇదంతా ఏమవుతుందంటే ఆ ఇంకులో కొంచెం మేము కిరోసిన్ అనేది యాడ్ చేస్తామండి. కిరోసిన్ అనేది యాడ్ చేస్తే నెంబర్ అనేది బాగుంటుందన్నమాట. లేదంటే నీళ్ళ నీళ్ళగా అంటే నెంబర్ అనేది మంచిగా పడదన్నమాట. సో అందుకని చెప్పేసి దానిలో అయితే అదే ఇంకుతో నేను ఇలా యూట్యూబ్ సింబల్ అనేది వేసానండి. నాకు తర్వాత అనిపించింది, అరే నేను షాప్లో చేసే వర్క్ దాంతోనే ఇలా నా యూట్యూబ్ అనేది రాసుకున్నానా అని చెప్పేసి అయితే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకొక విషయం ఏమంటే మన ఛానలు ఇంకొక 5 మెంబర్స్ వస్తే 500కి అయితే రీచ్ అవుతుందండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి. నేను ఇంత హ్యాపీగా ఉండడానికి మీ అందరూ కారణం అన్నమాట. మీ అందరికీ ముందుగా చెప్తున్నాను, తల వంచి శిరసు వంచి thank you, thank you so much అండి. మీరందరూ సపోర్ట్ చేస్తేనే నేను ఇప్పుడు రేపటికి మనకి ఇవాళ 24 అనమాట. నేను డేట్ కూడా చెప్పేస్తున్నాను, ఈరోజు 24 అండి. రేపటికి మనకి 2 మంత్స్ అవుతుందన్నమాట మన ఛానల్ స్టార్ట్ చేసి 2 మంత్స్ అవుతుంది. 2 మంత్స్లోనే నేను 500 సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవడం అంటే చాలా గ్రేట్ థింగ్ అండి, నిజం చెప్తున్నాను. నేనైతే ఫస్ట్లో ఏమనుకున్నానంటే, అంతకుముందు లాస్ట్ ఛానల్ అంటే లాస్ట్ ఇయర్ ఛానల్ పెట్టాను అన్నాను కదా, అంటే అంతకుముందు పెట్టాను కదా ఛానల్, కొంచెం లెంతీ అయినా ప్లీజ్ ఏమనుకోకండి. కొన్ని కొన్ని వాట్స్ ఏమంటే ఈ ఆనందంలో ఏమవుతుందంటే దొర్లుతున్నాయి అన్నమాట. సో అదండి, ఆ ఛానల్లో ఏమైందంటే నేను వీడియోస్ చాలా బోలెడని వీడియోస్ పెట్టానండి. దానిలో ఎక్కువగా అయితే కుకింగ్ వీడియోస్ పెట్టాను. అవి ఏమి పెద్దగా రీచ్ అయ్యేవి కాదండి, ఒక్క 10 మెంబర్స్ అట్లా చూసేటోళ్ళు. దానిలో కూడా 150 అలా ఉన్నారండి సబ్స్క్రైబర్సు. ఇంకా అంటే నాకు మనం వీడియోని ఎలా చూపించాలి జనాలకి, ఇది దానికి వీడియోకి ట్యాగ్ ఎలా పెట్టాలి, ఇది పెడితే జనాల్లోకి వెళ్తుంది, ఇది చేస్తే జనాల్లోకి వెళ్తుంది అనేది అస్సలకి నో ఐడియాస్ అన్నమాట. ఇప్పుడు ఇంత పెద్ద యూట్యూబ్లో ఇంత తెలుసుకున్నానండి. ఇంకా నేను తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. అదంతా తెలుసుకోవాలంటే మీ అందరి సపోర్ట్ నాకు చాలా ఇవ్వాలి. ఏమంటారు, ఇస్తారు కదా? ఇస్తారని అయితే నేను చాలా నమ్ముతున్నానండి. మీరందరూ నాకు ఆ సపోర్ట్ని ఇవ్వండి, నేను చాలా హ్యాపీగా ఉంటాను. అంటే మీ అందరూ ఎట్లంటే మీరిచ్చే సపోర్ట్ వల్ల ఒక ఫ్యామిలీ అని చెప్పనులేండి, ఒక పర్సన్ చాలా హ్యాపీగా ఉంటున్నారంటే అది మీరు అర్థం చేసుకోండి. మనం ఎవ్వరికి చెడు చేయవసరం లేదండి. ఓకే, మనం ఎవ్వరికి మంచి చేయవసరం లేదు, కనీసం చెడు కూడా అసలు చేయకూడదు అనమాట. అంటే మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడైతే అస్సలు చేయకూడదు అనేది చెప్తున్నాను అనమాట. సో ఇట్లా కనపడితే ఉల్టాగా కనిపిస్తుంది కదండి, అందుకనే నేను ఏం చేస్తానంటే కింద పెట్టేసి బ్యాక్ కెమెరా పెట్టేసి అయితే తీస్తాను. ఇది ఫ్రంట్ కెమెరా కాబట్టి ఇలా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఒక వర్డ్ చెప్పాను కదా, మంచి చేయకపోయినా పర్వాలేదు చెడు చేయకండి అని. ఇది ఎందుకు చెప్పానో కూడా చెప్తానండి. ఇది ఎందుకు చెప్పానంటే మనలోనే కొంతమంది మనల్ని చూస్తూ వీళ్ళు ఎదుగుతున్నారు అని వాళ్ళకి అర్థమైంది అనుకోండి, వాళ్ళని తొక్కేయడానికి చూస్తారు. నేను పక్కా రాసి చెప్తాను. నేను నా లైఫ్లోనే కాదు ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలా జరుగుతుంది, జరుగుతుంది కూడా కన్ఫామ్గా. అది ఏమంటే ఒక మనిషి బాగుపడుతున్నారు అని తెలిసిందనుకోండి, వెంటనే వాళ్ళని ఎట్లా వాళ్ళని డౌన్ఫాల్ చేయాలనేసి అయితే చాలామంది అనుకుంటారండి. కానీ అలాంటి టైంలోనే మనం చాలా గట్టిగా నిలబడాలి, మనం ఏంటనేది ప్రూవ్ చేయాలి. ఏమంటారు, అవునా కాదా? ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ నేనైతే ఫేస్ చేస్తున్నాను. నా ముందు అనకపోయినా నా వెనక బోలెడని మాట్లాడుతున్నారు. ఇంకా ఆ మాటలు ఎలా అంటున్నారు ఏంటనేది కూడా నేను మరొక వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఇప్పటికైతే ఇది నా హార్ట్ అండి, నిజం చెప్తున్నాను. This is my heart, YouTube heart అనమాట.
నాకు ఈరోజు అయితే చాలా ఆనందంగా ఉందండి. ఈరోజు 24 అనమాట డేట్ వచ్చేసి. రేపటికి మనకి 2 మంత్స్ ఛానల్ పెట్టి 2 మంత్స్ అవుతుంది. నేనేమంటే నాతో పాటు బోలెడంత మంది అయితే ఛానల్స్ పెట్టారండి. ఎందుకంటే మనం ఎవరి అయితే చూస్తామో కంటిన్యూస్గా మనకు అవే వస్తాయన్నమాట. నేను చాలా, మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు ఇది ఒక ఊత పదం, మీరు ఎవరు ఏమనుకోకండి. సో నాకు అంటే ఫస్ట్ నుండి అంతేనండి, ఇప్పుడనేం కాదు. బాగా ఎక్కువ ఛానల్స్ నేనేమంటే కొంచెం తక్కువగా సబ్స్క్రైబ్ చేసుకుంటాను. పోనీ కొంచెం చిన్న ఛానల్స్ ఉంటారు చూసారా నాలాగా, ఇంకా నాకన్నా తక్కువ ఉన్న ఛానల్స్ని అయితే డెఫినెట్లీ నేనైతే సబ్స్క్రైబ్ చేసుకుంటానండి. వాళ్ళు నాతో పాటు కొంతమంది అయితే పెట్టున్నారు, కానీ వాళ్ళకన్నా నేను ఒక అడుగు ముందున్నానన్నమాట. అదంతా మీ వల్లే వచ్చిందండి. ఆ ఒక అడుగు ముందున్నానంటే ఆ అడుగుకి కారణం మీ అందరేనమాట. And thank you, thank you so much అండి. ఎంత చెప్పినా కానీ మీ అందరికీ తక్కువే. నేను ఇంకొక వీడియోలో అయితే ఇంకా బోలెడన్ని షేర్ చేసుకుంటాను, అప్పుడైతే చూడండి నేను ఏమేమి చెప్తాను, యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ చేశాను, ఇంకా చాలా ఉంటాయిలేండి. నాకు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు ఏంటి అనేది వాళ్ళ గురించి కూడా చాలా చెప్పాలండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఖచ్చితంగా వాళ్ళ గురించి అయితే నేను ఒక వీడియో అనేది చేస్తాను, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరి గురించి. వాళ్ళు ఇష్టపడితే పేరైతే మెన్షన్ చేస్తాను, ఒకవేళ వాళ్ళు ఇష్టపడలేదు అనుకోండి పేరు మెన్షన్ చేయను. వాళ్ళ గురించి అయితే ఒక వీడియో చేస్తానండి. సో ఇది ఫ్రెండ్స్, ఫైనల్లీ నేను దీనివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నాను అనేది కూడా చెప్తాను, ఓకేనా? ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక చిన్న విషయం అండి, వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ ఎండింగ్ లోపనన్న తంబ్ అనేది ఉంటుందండి మనకి కింద లైక్ చేయడానికి, జస్ట్ అలా అనేసి వెళ్ళండి చాలు, చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. నా వీడియోని ఇంకొక 10 మందికి, ఇంకొక 20 మందికి రీచ్ అయ్యే విధంగా ఉంటుందన్నమాట. నేను ఇంకా లెంత్ అయిపోతుందిలేండి, నెక్స్ట్ వీడియో చాలా బోలెడండి. మీతోనైతే చాలా చాలా విషయాలు మాట్లాడుకోవాలి, డెఫినెట్లీ మీతో నేను మాట్లాడతాను, మీతో నేను చాలా విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching video. ప్రేమతో మీ గుంటూరు గుండమ్మ. అందరూ నన్ను గుండమ్మ అంటున్నారండి, కానీ నా పేరు గుండమ్మ కాదు, నాకు సింబాలిక్గా ఉంటుందని చెప్పేసి గుండమ్మ అని పెట్టుకున్నాను. మీ అందరికీ కూడా అంటే ఆ పేరు మంచిగా రీచ్ అవుతుంది కదా అనేసి. నా పేరు భూలక్ష్మి అండి. Yes, Bhulakshmi. Okay friends, bye. Thanks for watching video. Much అండి. మన ఛానల్కి 500 subscribers అయితే అయిపోయారనమాట. ఇందాక ఒక హాఫ్ అన్ అవర్ క్రితం అయితే నేను ఒక వీడియో చేశాను. ఇప్పుడు అంతకుముందు హాఫ్ అన్ అవర్ క్రితం ఏమంటే 5 మెంబర్స్ అయితే వస్తే నాకు 500 అయితే అయిపోతారన్నాను. కానీ మనకి 500 అయితే వచ్చేసారండి. నాకు మాటలు కూడా రావడం లేదు, అంత హ్యాపీగా ఉన్నాను. ఎంతమంది వస్తే 500 అయితే అయిపోతారు అనుకున్నాను, కానీ మన ఛానల్కి 500 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారండి. నా హ్యాపీ గట్టిగా అరిచేసి అయితే అంతలా చెప్పాలనిపిస్తుంది అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. మీ అందరికీ మీ అందరికీ మీ అందరికీ మీ అందరికీ thank you. అబ్బా, ఎన్నిసార్లు చెప్పినా తక్కువేనండి. ఇలానే మీ సపోర్ట్ నాకు ఇస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఏమంటే ఇవాళ అన్ని చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఇంకా ఇంట్లో కూడా అరుస్తారని చెప్పేసి జస్ట్ ఇవి అయితే తీసుకొని పెట్టుకుంటున్నాను. రేపటి రోజు అంటే నెక్స్ట్ డే వీడియోని అప్లోడ్ చేద్దాం అన్నట్టు వీడియోని అయితే తీసుకొని పెట్టుకుంటున్నాను. మొత్తం ఒకసారి అంటే డేటా కూడా లేదనమాట. సో అందుకని చెప్పేసి వీడియోని అయితే తీసుకొని పెట్టుకుంటున్నానండి. నా ఆనందాన్ని మీ అందరికీ చూపించాలి కదా. నాకు నిజం చెప్తున్నాను, గుండె కూడా చాలా గట్టిగా ఫాస్ట్ కొట్టేసుకుంటుందండి అంత ఆనందంతో. నేను ఇంత త్వరగా 500 మంది సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ అందరికీ చాలా చాలా చాలా. Okay friends, bye.